జరిగిన ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి, అన్యాయం జరిగిన ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి మా సబ్సిడీ మాకు రిలీజ్ చేయాలి. మా సబ్సిడీ వెంటనే విడుదల చేయాలి. సబ్సిడీ వెంటనే విడుదల చేయాలి. We want justice. We want justice. We want justice.
ఇక్కడ చూపించండి.
స్టార్ట్.
నన్ను చాక్లెట్ ఇలా పెట్టండి.
సార్ నమస్తే సార్. నిన్న మేము 10 గంటలకు వచ్చాం సార్ ఇక్కడికి, ఈ ఆఫీస్ దగ్గరికి. 10 గంటల నుంచి కూడా మమ్మల్ని పట్టించుకునే నాదుడు అంటూ ఎవరు లేరండి. నేను మార్నింగ్ ఇద్దరు చిన్నపిల్లల్ని తీసుకుని ఫుట్పాత్ మీద పడుకున్నాం సార్. మాకు ఏ గత్యంతరము లేక ఇప్పుడు వరకు కూడా మా సమస్యగా కొలిక్కి కూడా రాలేదండి. పారిశ్రామికవేత్తలు పారిశ్రామికవేత్తలు ఇండస్ట్రియల్ అని చెప్తున్నారు సార్ ప్రభుత్వం. ఇండస్ట్రియల్ కాస్త రోడ్డు మీద అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చిందని అప్పుల పాలైపోయాం సార్. నేను ఇంటికి వెళ్ళి అప్పుల బాధ పడలేక నాకు ఏదో ఒకటి న్యాయం జరిగేంత వరకు నేను ఇక్కడే కూర్చుంటానని చెప్పాను సార్. నా బాధ నేను వ్యక్తం చేసుకున్నానండి. నాలాగే ఇన్ని కుటుంబాలు కూడా రోడ్డు మీద పడ్డాయి సార్. మాకంటూ ఒక న్యాయం జరగాలి సార్. మేమేమి ప్రభుత్వాన్ని అడుక్కోవట్లేదు సార్. మాకు కేటాయించిన నిధులను మాత్రమే మాకు ఇవ్వమని అడుగుతున్నాం, అంతే తప్ప కానీ మిమ్మల్ని మేము వచ్చి అడుక్కోవట్లేదు సార్. మాకు ఎస్సీలకి కొన్ని నిధులు మా రైట్స్ మాకు ఇవ్వండి అని అడుగుతున్నామండి. అంతేగాని మీకు మాకు ఓసీగా వచ్చి మాకు డబ్బులు ఇవ్వండి అని మిమ్మల్ని మేము అడుక్కోవట్లేదు. మా నిధులు మాకు కేటాయించండి, మా సబ్సిడీస్ మాకు రిలీజ్ చెయ్యండి అన్నారు సార్. రిలీజ్ చేస్తున్నానని చెప్పారు, కానీ అది ఎవరికి రిలీజ్ చేశారో తెలీదు. అసలు ఎస్సీలు అన్న వాళ్ళకే మాకు ఏ నిధులు అందలేదు సార్. అసలే ప్రభుత్వం ఇచ్చిన ఆ అమౌంట్ ఏమయ్యిందో కూడా తెలియదండి. అసలు ఏ లెక్క ప్రకారంగా రిలీజ్ చేశారని మేము కమిషనర్ గారు అడిగితే ఆయన దగ్గర కూడా సమాధానం లేదు సార్. మాకు ఆ క్లారిటీ రావాలి. మాకంటూ ఈ 1500 కోట్లు ప్రభుత్వం రిలీజ్ చేసిందండి. ఆ అమౌంట్ ఏమయ్యిందో మాకు లెక్కలు కావాలి సార్. ఎవరెవరికి రిలీజ్ చేశారు, ఇంకా పెండింగ్ ఎంత ఉంది, ఇంకా అమౌంట్ ఏముంది, మొత్తం రిలీజ్ చేశారా లేదా, మాకు ఈ క్లారిటీ ఇచ్చేంత వరకు ఎక్కడి నుంచి కదలం సార్. ఏడ్చాం సార్, కాళ్ళు అట్టుకున్నాం సార్, ప్రతి నాయకుల్ని అర్జించాం సార్, ఫలితం లేదు. ఈ రోజు రోడ్డు ఎక్కాం సార్, మా కడుపు బాధతో రోడ్డు ఎక్కామండి. లేదు సార్, మేము పోరాడంతోనే ఇక్కడ బయటకు వెళ్తాం, లేదా మా శవాలే బయటకు వెళ్తాయి. ఇది సార్ మాకు లాస్ట్ డెసిషన్. ఎందుకంటే మా పడ్డ కష్టాలు మీరు అర్థం చేసుకోవాలి సార్. ఇంతకంటే మేము ఇంకా ఎలా మా బాధను వ్యక్తం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదండి. మాకైతే ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి, మాకు సబ్సిడీస్ వెంటనే రిలీజ్ చేయాలి, 100% సబ్సిడీస్ రిలీజ్ చేయాలి.
మీరు మాకు నిధులు కేటాయించినందుకే మేము ఈ బిజినెస్ లోకి దిగాము. ఏం అడ్డొస్తుంది సార్? ఎస్సీ అనే ఒక కులం మాత్రమే అడ్డొస్తుందా మాకు సబ్సిడీస్ వేయటానికి? ఎస్సీలు బిజినెస్ మ్యాగ్నెట్లు అవ్వకూడదా సార్? మీ ప్రాబ్లం ఏంటి మాకు చెప్పండి. మాకు ఏదో ఒకటి సొల్యూషన్ చెప్పేంత వరకు మేమైతే ఇక్కడి నుంచి కదలం. నేను ఈ రోజు కూడా ఫుట్పాత్ మీదే పడుకుంటాను. ఇదే సార్ మా డెసిషన్ అయితే.
We want We want We
Justice, justice.
నా పేరు నాగలక్ష్మి అండి. మేము కాకినాడ జిల్లా నుంచి వచ్చాము. మరి నేను చదువుకున్నాను, మా వారు చదువుకున్నారు. ఉద్యోగాలు లేక మరి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని తెలుసుకుని 2 టిప్పర్ లారీలు తీసామండి. రమారమి 2 సంవత్సరాల దాకా బాగా గడిచిందండి మాకు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత లారీలకి పని లేకుండా పోయిందండి. ఎలా బ్రతుకుతున్నామంటే అది ఎవరికి తెలియదండి. బిడ్డలు కూడా ఇంటికాడ ఉండిపోయారండి. 5 నెలల నుంచి స్కూల్కి వెళ్ళకుండా, ఫీజులు కట్టకుండా, ఫుడ్ కూడా లేకుండా బతుకుతున్నామండి. ఇల్లు తాకడ పెట్టాం, వస్తువులు కూడా పోయాయండి. చాలా మంది కూడా ఇదే స్థితిలో ఉన్నారండి. మేము ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఆఖరికి మేము వీడియో కూడా తీసామండి. వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాం. మేము చనిపోతాం సార్, సీఎం గారు మనం బ్రతికించండి, సబ్సిడీలు కొట్టాలని కూడా మేము అడిగామండి. కానీ స్పందన లేదు. మొత్తానికి ఈవిడ వల్ల మేము అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మేము సబ్సిడీలు కొడితే ఇక్కడ నుంచి వెళ్ళడం అంటే జరగదు. పేర్లు వచ్చిన వారు ఉన్నారు, రానోళ్ళు కూడా ఉన్నారండి. 22లో తీసుకున్న వాహనం 4 సంవత్సరాలు పొద్దు అవుతుందండి. ఇంకెన్ని సంవత్సరాలు మేము ఓపిక పెట్టాలి? మేము పెట్టలేమండి. మేము చనిపోతాం ఇక్కడ. ఖచ్చితంగా చనిపోవడానికే వచ్చాం. మీరు ఖచ్చితంగా మీ సబ్సిడీలు విడుదల చేస్తే విడుదల చేయండి, విడుదల చేయకపోతే ఇక్కడ చచ్చిపోతాము. చచ్చిపోవడానికి మేము వచ్చాము. ఇంక వెయిట్ చేసే అవకాశం కూడా మాకు లేదు, ఓర్పు లేదు, సహనం లేదు. ఇంటికి వెళ్తే పిచ్చెక్కించేస్తున్నారండి మమ్మల్ని. తీసుకున్న వడ్డీ వాళ్ళు, అప్పులు వాళ్ళు అరెస్ట్మెంట్ చేసేస్తున్నారు మమ్మల్ని. మేము ఏం చేయమంటారు? ఏం చేయమంటారు? మా డబ్బులు మాకు ఇవ్వండి. మీ డబ్బులు మేము అడుగుతలేదు కదా, మా డబ్బులు మాకు ఇవ్వండి, మా సబ్సిడీలు మాకు కొట్టండి. కొట్టకపోతే ఇక్కడ చేస్తాము, ఇక్కడ చేస్తాము. చేసేంత వరకు మీ అప్పులు ఎక్కడి నుంచి మీకు అదే సమస్య లేదు. మీ సబ్సిడీలు పూర్తిగా విడుదల చేయాలి. చేయకపోతే మేమందరం కూడా ఆత్మహత్య చేసుకుంటాం, పెట్రోల్ కోసం తగలబెట్టుకుంటాం, పురుగుల మందు చచ్చిపోతాం, బిడ్డలతో సహా ఆత్మహత్య చేసుకుంటే స్థితికి మేము వచ్చాము. మీరు చేయకపోతే పని అవ్వదండి. సీఎం గారు దిగొస్తారో, పవన్ కళ్యాణ్ దిగొస్తారో, లోకేష్ గారు దిగొస్తారో మాకు తెలియదు. మీరు న్యాయం చేయాలి, చేస్తారని ఇక్కడ వచ్చాం. ముందు ప్రభుత్వం మాకు గుండె మెత్తనేసిపోయింది. మీరన్నా న్యాయం చేయాలి కదండి. ఇంకెన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి మేము? చూసే ఓపిక సహనం మాకు లేదంటే లేదు. మీరు వెంటనే సబ్సిడీలు ఈ డిసెంబర్ నెలలో వదలాలి. వదలకపోతే మేము అందరికీ ఆత్మహత్యలు చేసుకుంటామని మనం చేస్తూ ఉన్నానండి. నమస్తే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ అండి, విజయవాడ నుంచి వస్తున్నాను సార్. 2021 నుంచి రావాల్సిన సబ్సిడీ అమౌంట్లు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సబ్సిడీ అమౌంట్లు ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదండి. నామమాత్రానిగా 1500 కోట్లు రిలీజ్ చేశామని చెప్పారు సార్. అది ఇప్పటి వరకు ఎవరి ఖాతాలు వేశారు, ఎందుకు వేశారు అనేది కూడా క్లారిటీ లేదండి. ఎందుకంటే ఎప్పుడైతే 24, 25 అప్లై చేసుకున్నారో, సబ్సిడీ శాంక్షన్ అయినాయో వాళ్ళకి మాత్రం వేశారండి. 21, 22, 23 ఉన్న వాళ్ళకి కూడా వేయలేదండి. అంటే ఫస్ట్ శాంక్షన్ లెటర్ వచ్చిన వాళ్ళకి వేయకుండా తర్వాత శాంక్షన్ లెటర్ వచ్చిన వాళ్ళకి వేశారు అంటే ఏ బేస్ మీద వేశారు అనేది మాకు క్లారిటీ కావాలండి. ఇంకో విషయం ఏంటంటే వేసిన వాళ్ళకి కూడా 10%, 20%, 30% అనేది వేశారండి. వాళ్ళు 100% అనేది ఏ ఒక్కరికి కూడా కంప్లీట్ చేయలేదండి. ఇప్పుడు వరకు ఇన్ని ప్రభుత్వాలు మారినా కూడా ప్రతి ప్రభుత్వంలో కూడా ఉన్న ఫండ్ని సీరియల్ వైజ్గా ఎవరైతే ఫస్ట్ శాంక్షన్ అయ్యిందో వాళ్ళకి కేటాయించుకుంటూ వచ్చారండి. సో మాకు ఒక హోప్ ఉండేది, ఓకే 21 వరకు వచ్చింది, 22 వరకు వచ్చింది, నెక్స్ట్లో మేము ఉన్నాము, నెక్స్ట్ లిస్ట్లో మాకు వస్తుందని హోప్ ఉండేదండి. ఇప్పుడు ఆ రకంగా లేదండి. ఇష్టం వచ్చినట్లుగా ఏ బేస్ మీద వేసారో కూడా అర్థం కాకుండా ఇష్టం వచ్చినట్లుగా 10% 20% వేసారండి. అది కూడా 1500 కోట్లు వస్తే కేవలం 1090 కోట్లు మాత్రమే వేశారండి. మిగతా డబ్బులు ఏమైనా కూడా క్లారిటీ లేదండి. ఇదే విషయాన్ని మేము కమిషనర్ గారిని పైకి వెళ్ళి అడిగామండి. వాళ్ళు మాకు చెప్పిన సమాధానం ఏంటంటే, మేము 2-3 మంత్స్ తర్వాత మీకు క్లియర్గా కనుక్కొని ఇస్తాము, మాకు సెక్రటరీ ఏరియా నుంచి ఏదైతే లిస్ట్ వచ్చిందో ఆ లిస్ట్ ప్రకారం వేసాము, ఆ విధంగా మేము ఎప్పుడు వేయలేదు, మేము ప్రతిసారి కూడా ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళకి ఇచ్చుకుంటా వస్తాము. కానీ ఈసారి మాత్రం మాకు సెక్రటరీ ఏరియా నుంచి వచ్చిన లిస్ట్ ప్రకారం వేసాము. అందులో 2025 వాళ్ళు ఉన్నారు, 24 వాళ్ళు ఉన్నారు, 22 వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగే 2021 నుంచి 23, 24 వరకు లేని వాళ్ళు కూడా మా అందులోనే ఉన్నారు. సో దీన్ని ఏ బేస్ మీద వేశారనేది మాకు వెంటనే రైట్ టు నో ఇన్ఫర్మేషన్ ప్రకారం బయటకు వచ్చి ఏ బేస్ మీద మీకు ఫండ్స్ని రిలీజ్ చేశారు, ఏ బేస్ మీద ఎంతమందికి ఇచ్చారు, అది ఎలా ఇచ్చారనేది క్లారిటీ ఇవ్వాలండి. ఇంకో విషయం ఏంటంటే, మేమందరం కూడా ఎస్సీ ఎస్టీ కూలీ నాలి చేసుకునే బతుకులండి మావి. మేము కేవలం మాకు ఒక సబ్సిడీ వస్తుందని ఆశపడి మా స్థాయికి మించి అప్పులు చేసి మేము వ్యాపారాలు పెట్టి ఈ రోజున ఉన్న స్థలాలు పొలాలు అన్నీ అమ్ముకొని రోడ్డు మీద పడ్డా కూడా మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదండి. అదే కాకుండా మనకున్న ఎక్కడున్న పారిశ్రామికవేత్తలని ఎంకరేజ్ చేయకుండా బయట విదేశాల నుంచి తెప్పిస్తున్నారండి. వాళ్ళకి స్థలాలు ఇస్తున్నారు, రాయితీలు ఇస్తున్నారు, ఇళ్ళు ఇస్తున్నారు, కరెంటు బిల్లులు ఇస్తున్నారు, అన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. కానీ ఎక్కడున్న వాళ్ళని మాత్రం పట్టించుకోవట్లేదండి. కనీసం ఇప్పటి వరకు మాకు శాంక్షన్ అయిన వాటిని వరకు అయినా 100% రిలీజ్ చేయండి. ఇక్కడ నుంచి ఈ స్కీమ్ పెట్టకపోయినా కూడా మేము కూలీనాలు చేసి బతుకుతాం, కానీ ఈ అప్పుల బాధతో బతకడం మా వల్ల కాదండి. ఇళ్ళకి వెళ్తే అప్పుల బాధలతో బతకలేకపోతున్నాం సార్. మేము కూలీనాలు చేసుకున్న రోజులన్నీ కూడా ప్రశాంతంగా బతికామండి. నెలకు 10,000 రూపాయలు తెచ్చుకునే వాళ్ళం, ప్రశాంతంగా బతికాం. ఏనాడు కూడా ఎవరితో ఒక మాట అనిపించుకోలేదు. ఈ రోజు గవర్నమెంట్ మీద బేస్ అయ్యి సబ్సిడీ వస్తుందని మేము ఈ రోజున అప్పులు చేసి పెట్టుకుంటే ప్రతి ఒడు ఇంటికి వచ్చి అప్పులోళ్ళు మమ్మల్ని రోడ్డులు లాగుతున్నారు సార్. సావనైనా సస్తాం కానీ మా ప్రాబ్లం సాల్వ్ అయినంత వరకు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళే ప్రసక్తే లేదండి. ఇంకా దీన్ని బలోపేతం చేస్తాం. మా ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు కూడా ఇంకా అందుకుంటున్నారండి, ఇంకా వస్తున్నారు. దీన్ని ఇట్లాగే కంటిన్యూ చేసి ముందుకు పోతాం సార్.